రాష్ట్రంలో, దేశంలో కగారు పేరుతోనే ఆదివాసుల్ని అంతం చేయాలి, ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదనంతా కూడా కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేయాలనే భాగంగా ఇవాళ పోలీసు, మిలిటరీ మొత్తం కూడా టెర్రరిస్టుల కంటే ఇంకా టెర్రరిస్టులుగా మారి ప్రజలని చంపటాన్ని ఖండిస్తున్నాం. వెంటనే కగార్ని ఆపాల్సిన బాధ్యత మోడీపై ఉన్నది. అందుకనే అన్ని సంఘాలు ఒక డెమోక్రటిక్గా ఆలోచించుకొని మొదటిగా ఈ దేశంలో జరుగుతున్న పేద ప్రజల యొక్క పోరాటాలని అణిచివేసే మోడీ ఫాసిస్ట్ విధానంలో భాగంగా మొదట కగారు పేరుతోని ఆదివాసుల్ని, తర్వాత మైదాన ప్రాంతంలో అందరినీ కూడా వాడికి ప్రమాదం ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదో పద్ధతిలో భక్షించే పద్ధతిలో జరుగుతున్న కుట్ర ఇది. అందుకనే మార్టిన్ నిమోలర్ ఆనాడు జర్మనీలో హిట్లర్ గురించి ఏం ప్రబోధించాడో అది ఇక్కడ భారతదేశంలో జరగబోతున్నది. ఇవాళ ఆదివాసుల మీద జరుగుతున్న యొక్క హననం మాత్రమే కాదు, ఇది ప్రజాస్వామిక ఉద్యమాల మీద జరుగుతున్న దాడిగా మనమందరం కూడా రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ కూడా మొదటిగా మోడీ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడే దానిలో భాగంగా కగార్ని ఆపాలి అనేది మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంటుందని గుర్తు చేస్తున్నాను.
నుంచి దండకారణ్యంలో నెత్తుటి నీరు పారిస్తున్నది. ముఖ్యంగా 2025 జనవరి నుంచి అది మరింతగా తీవ్ర రూపం దాల్చి ఇలా మాట్లాడేవాడు, ప్రశ్నించేవాడు ఎవడూ లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇలాంటి కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఒకే తీరుగా వ్యవహరిస్తున్న పరిస్థితిని మనం స్పష్టంగా చూస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ కర్రెగుట్ట ప్రాంతంలో నక్సలైట్లు తలదాచుకున్నారని 20,000 సైన్యాన్ని 5 రాష్ట్రాల సరిహద్దుల గుండా ఇలా చుట్టుముడుతున్నారంటే ఇవాళ శత్రు దేశం మీద కూడా ఇంత దుర్మార్గ, ఇంత పెద్ద ఎత్తున మోహరిస్తున్నారో లేదో అర్థం కాని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇలా జరిగే యొక్క ఎన్కౌంటర్ పేరు మీద జరిగే హత్యాకాండ ఏకపక్షంగా జరిగే హత్యాకాండ తప్ప ఇది ఎన్కౌంటర్ కాదు. నిన్న శాంతి భద్రతలకు సంబంధించిన శాంతి చర్చలు ప్రొఫెసర్ హరగోపాల్ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మాట్లాడితే మేము నక్సలైట్ల సమస్యను శాంతి భద్రతల సమస్యగా మేము గుర్తించడం లేదు అని తను మాట్లాడాడు. అది నిజంగానే వాస్తవమైతే తెలంగాణ రాష్ట్రం నుంచి పోయిన పారామిలిటరీ బలగాలను వెంటనే వెనక్కి పంపించాలని డిమాండ్ చేస్తున్నాం. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నిన్న ఈ రోజు 2 రోజులు రాష్ట్ర వ్యాప్తికంగా నిన్న గ్రామాలు, మండలాల్లో కార్యక్రమాలు నిర్వహించాలి. ఈ రోజు అన్ని జిల్లా సెంటర్స్లో కూడా నిరసన తెలియజేయాలని ఒక పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ ఉన్న పార్టీలు, ప్రజా సంఘాలు అందరితో కూడా ఐక్యమయ్యి ఈ యొక్క దుర్మార్గమైన కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ఆపాలి. తక్షణమే నక్సలైట్లు వాళ్ళు కోరుకుంటున్నారు, శాంతికి మేము కట్టుబడి ఉన్నామని శాంతి చర్చలు జరపాలి. ముఖ్యంగా ఇవాళ కర్రెగుట్ట ప్రాంతంలో మోహరించిన పోలీసు బలగాలను తక్షణమే వెనక్కి పంపించి పనికి పంపించాలని ఇలా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మిత్రులందరికీ కూడా, పాల్గొన్న మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తు కూడా సూటిగానే చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఒక మావోయిస్టుల మీద జరిగే యొక్క దాడి కాదు ఇది. మొదటగా వరుస పెట్టుకుంటే ఇవాళ ఎవడైతే మాట్లాడతాడో, ఎవడైతే ప్రశ్నిస్తాడో, ఎవడైతే రోడ్డు మీదకి వస్తాడో వాళ్ళందరినీ కూడా లేకుండా చేయాలనే యొక్క దుర్మార్గమైన ఆలోచనతోటి ఇలా మోడీ ప్రభుత్వం ఉన్నది. తన యొక్క ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామిక వాదులందరూ కూడా గొంతెత్తి నిలదీయాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.